హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ఇప్పటి వరకు భూమిపై పుట్టిన జీవజాతులన్నిటిలో ప్రజెంట్ భూమిపై బ్రతికున్న జీవజాతులు కేవలం 1% మాత్రమే అని, మిగిలిన 99% జాతులన్నీ కూడా ఆల్రెడీ భూమిలో సమాధి అయిపోయాయి. 50 కోట్ల సంవత్సరాల క్రితమే కోట్లాది జీవులు ఈ భూమిపై పుట్టాయి, జీవించాయి. కానీ వాటిలో 99% జాతులు భూమిపై జరిగిన ఒక ప్రళయం కారణంగా శాశ్వతంగా అంతరించిపోయాయి. వాటి సమాధులపైనే మనం ప్రస్తుతం జీవిస్తున్నాం. ఇలా సమాధి అయిపోయిన వాటిలో ఒక జాతి అప్పటి జీవులన్నిటికీ రారాజుగా ఉండేది. సుమారు 10 కోట్ల సంవత్సరాల పాటు భూమిపై ఉన్న జీవరాశినంతటినీ శాసించింది. ఆ జీవి పేరే డైనోసార్స్. రారాజుగా బ్రతికిన అంతటి భారీకాయమైన డైనోసార్స్ జాతి మొత్తం ఎలా అంతరించిపోయింది? డైనోసార్స్ మాత్రమే కాదు, ఆ యుగంలో పుట్టిన చాలా జీవజాతి కనుమరుగైపోయింది. కానీ ఒక జాతి మాత్రం ఇప్పటికీ తన ప్రతాపం భూమిపైన చూపిస్తూనే ఉంది. అదే దోమ, కీటకాల జాతి. పెద్ద పెద్ద డైనోసార్స్ జాతులే అంతరించిపోయాయి. సరిగ్గా కంటికి కూడా కనిపించని సైజులో ఉండే దోమలు బ్రతికున్నాయంటే నమ్మబుద్ధి కావడం లేదు కదా. ఇప్పుడు ఈ వీడియో చూడకపోతే మీకు ఎప్పటికీ ఈ విషయం అర్థం కాదు. అందుకే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక టాపిక్లోకి వెళితే, ఇప్పటి నుంచి 65 మిలియన్ సంవత్సరాల క్రితం ఉన్న భూమి ఇప్పుడు మనం చూస్తున్న భూమికి ఏమాత్రం పొంతన లేదు. ఎంత డిఫరెంట్ అంటే ఇప్పుడున్న ఆకాశాన్నంటే హిమాలయాలు అప్పుడు లేవు. కానీ 10 కోట్ల సంవత్సరాల పాటు పర్వతాలంత ఎత్తులో డైనోసార్లు జీవించున్నాయి. వీటిలో కొన్ని జంతువులు వేటాడి ఆహారంగా తీసుకునే మాంసాహారులైతే, మరికొన్ని స్వభావంలో కూడా శాంతంగా ఉంటూ శాకాహారులుగా ఉండేవి. ఆ కాలంలో భూమిపై ఆక్సిజన్ చాలా ఎక్కువగా ఉండేది. చాలా భారీ భారీ సైజుల్లో ఉండే డైనోసార్స్కు కాంపిటీషన్గా మరే జంతువు ఉండేది కాదు. అవే దేవుడు అని అనుకునేవి. కానీ అప్పుడు వాటికి తెలియదు వాటి మొత్తం జాతి ఒక చరిత్ర అయిపోతుందని. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం భూమి నుంచి చాలా దూరంలో ఉన్న మార్స్ మరియు బృహస్పతి మధ్యలో ఆస్ట్రాయిడ్ బెల్ట్లో రెండు ఆస్ట్రాయిడ్స్ ఒకదానికి ఒకటి ఢీకొని పెద్ద విస్ఫోటనం జరిగింది. రెండు ఆస్ట్రాయిడ్స్ ముక్కలు ముక్కలుగా చెల్లాచెదరైపోయాయి. వాటిలోని ఒక శకలం అనంత విశ్వంలో చాలా బలంగా అత్యంత వేగంతో భూమి వైపుకు ప్రయాణించడం మొదలుపెట్టింది. దాని ఆకారం మౌంట్ ఎవరెస్ట్ కంటే పెద్దది. సంవత్సరాల పాటు ఆ శకలం గంటకు 22,000 మైళ్ళ కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించింది. అంత స్పీడ్తో ప్రయాణించిన ఆస్ట్రాయిడ్ చంద్రునికి దగ్గరగా వెళ్లినా వేగంలో మాత్రం ఏం తేడా రాలేదు. అదే వేగంలో భూమి వైపు తన ప్రయాణం సాగించింది. ఇక ఏ విధంగానూ ఆస్ట్రాయిడ్స్ స్పీడ్ తగ్గడం కానీ దారి మళ్లడం కానీ జరగలేదు. అదే సమయంలో భూమిపైన ఎంతో ప్రశాంతంగా పచ్చని వాతావరణంలో డైనోసార్స్తో పాటు మిగిలిన జీవజాతి అంతా హాయిగా నివసిస్తుంది. వాటికి అప్పుడు తెలియదు వాటి ప్రాణాలు తీయడానికి ఒక శకలం అంతరిక్షం నుంచి రాబోతోందని. అంతరిక్షం నుంచి భూమికి ప్రయాణిస్తున్న ఆస్ట్రాయిడ్ 40 కిలోమీటర్ల వ్యాసంతో 20 ట్రిలియన్ టన్నుల బరువుతో భూ వాతావరణంలోకి ప్రవేశించింది. భూ వాతావరణంలోకి వచ్చి రాగానే గ్రహశకలం స్పీడ్ మరింత పెరిగి ఘర్షణ ఏర్పడింది.
ఘర్షణ వలన శకలం ఒక అగ్నిగోళంగా మారిపోయింది. భూ వాతావరణంలోకి ఎంటర్ అయిన 4 నిమిషాల్లోనే అట్లాంటిక్ ఓషన్ను దాటుకుని 35,000 డిగ్రీల వేడితో ప్రయాణం చేసుకుంటూ వచ్చింది. అది 1,00,000 సూర్యుల నుంచి వచ్చేంత వేడికి సమానం. నేలకు 500 మైళ్ళ దూరంలోకి వచ్చేసరికి దాని వెలుగుని తట్టుకోలేక కొన్ని జీవులు కంటి చూపును కోల్పోయాయి. ఆ శకలం భూమిని చేరుకుంటుండగానే ఎన్నో వేల జీవులు ఆ వేడికి మాడి మసైపోయాయి. అలా రెప్పపాటులోనే ఆ ఆస్ట్రాయిడ్ మెక్సికో సమీపంలో నేలను ఢీకొంది. 35,000 డిగ్రీ సెల్సియస్ శక్తితో ఉన్న భయంకరమైన ఒక విస్ఫోటనం జరిగింది. ఈ విస్ఫోటనం దగ్గర దగ్గర 10 హైడ్రోజన్ బాంబులకు సమానం. కేవలం సెకండ్ కాలంలోనే ఆ విస్ఫోటనం జరిగిన చుట్టుపక్కల ఉన్న డైనోసార్స్ అన్నీ కూడా మరణించాయి. ఆస్ట్రాయిడ్ భూమిని తాకిన చోట 140 కిలోమీటర్ల వెడల్పులో 20 కిలోమీటర్ల లోతైన ఒక పెద్ద బిలం ఏర్పడింది. భూమిలో నుంచి బయటకు వచ్చిన రాళ్లు మట్టి ధ్వని కంటే వేగంగా గాల్లోకి ఎగిరాయి. సంఘటన జరిగిన ప్రదేశం నుంచి 5,000 మైళ్ళ దూరం వరకు టెంపరేచర్ 600 డిగ్రీ సెల్సియస్కు చేరుకుంది. అంత దూరంలో ఉన్నా సరే ఆ వేడికి డైనోసార్ల ఒంటిపై ఉన్న చర్మం కరిగిపోయి ద్రవంగా మారిపోయి ఆవిరైపోయింది. ఆ విస్ఫోటనం వల్ల రేగిన దుమ్ము ఆ కాలంలో పెద్ద మబ్బులాగా మారిపోయింది. భూమిలో మొదలైన భూకంప తరంగాలు సముద్రంలో పెద్ద పెద్ద తరంగాలను ఉత్పత్తి చేసి సునామీని పుట్టించాయి. అగ్నిపర్వతాలు పేలిపోయాయి. మట్టి తుఫాన్లు, రాళ్ల తుఫాన్లతో వాతావరణం అల్లకల్లోలమైపోయింది. 6,000 కిలోమీటర్ల వేగంతో ఈ మట్టి తుఫాను ప్రయాణించింది. తుఫాను వలన సూర్యుడి కాంతి కూడా భూమిని చేరలేకపోయింది. వేడిగాలుల వలన మొత్తం మొక్కలు, చెట్లు అన్నీ కూడా నాశనమైపోయాయి. భూమిపైకి లేచిన కొన్ని రాళ్లు వేగంగా చంద్రుడి వరకు కూడా చేరాయి. మరికొన్ని భూమిపైకి రాళ్ల వర్షాన్ని కురిపించాయి. అలా ప్రతి చోట అడవిలోనూ సముద్రం పైన రాళ్ల విధ్వంసం సృష్టి జరిగింది. ఇప్పటి వరకు చరిత్రలో సంభవించిన భూకంపాల కంటే 60 రెట్లు ఎక్కువగా భూమి కంపించింది. ఈ భూకంపంతో భూమి పొరలు అన్నీ కదిలిపోయాయి. ధ్వని కంటే వేగంగా వీస్తున్న గాలులు మూలల్లో దాక్కున్న డైనోసార్స్ని కూడా వదిలిపెట్టలేదు. ఆఖరికి ఎగిరే డైనోసార్స్ కూడా అంతమైపోయాయి. ఆకాశానికి ఎగిసిపడ్డ రాళ్ల వర్షం వాటి రెక్కలను ఛిద్రం చేసింది. బలమైన మరుగుతున్నటువంటి వేడి గాలులు అడవులన్నిటినీ దహించి వేశాయి. ఈ వేడి నుంచి తట్టుకోవడానికి కొన్ని జీవులు భూమి లోపలికి చేరుకున్నాయి. చిన్న చిన్న జంతువులు అలా చేయగలిగాయి, కానీ పెద్ద పెద్ద జంతువులన్నీ కూడా మారణకాండ నుంచి తప్పించుకోలేకపోయాయి. పేలుడు దాటికి వెలువడిన దట్టమైన పొగ వాతావరణంలో కలిసిపోయాయి. అలా కొన్ని నెలల పాటు భూమి అంతటిని చీకటి కమ్మేసింది. దాంతో సూర్యకాంతి లేక మిగిలిన కాస్త చెట్లు కూడా మరణించాయి. అలా డైనోసార్లకు ఏ మూల కూడా జీవించడానికి వీల్లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. భూమి, ఆకాశం మరియు సముద్రం ప్రతి చోట విపత్తు రావడంతో అన్ని జీవులకు బతుకుదారులు మూసుకుపోయాయి. శాస్త్రవేత్తలు చెప్తున్న ప్రకారం ఈ విస్ఫోటనం జరిగిన 90 నిమిషాల్లోనే భూమిపైన ఉన్న డైనోసార్లతో సహా చాలా జీవజాతులు అంతమైపోయాయి.
కానీ ఇక్కడితోనే వీటి స్టోరీ ఎండ్ అయిపోలేదు. శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల్లో మరో ఆశ్చర్యపరిచే విషయం ఒకటి బయటపడింది. డైనోసార్ల సమూహం చనిపోయిన తర్వాత వేలాది వాటి అస్థిపంజరాలు భూమిలో దొరికాయి. వాటిపై జరిగిన పరిశోధనల్లో కేవలం గ్రహశకలం చేసిన విస్ఫోటనం వల్లనే కాకుండా వాటి అంతానికి మరో కారణం కూడా బయటపడింది. వాటి మరణానికి ఒక చిన్న జీవి కారణమైంది. అదే దోమ. లక్షల సంవత్సరాల క్రితం ట్రయాసిక్ యుగంలో ఒక దోమ జాతి డైనోసార్లపై దాడి చేసింది. వీటిలో కొన్ని దోమలు చెట్ల నుంచి వెలువడే ద్రవంలో చిక్కుకుని చెట్ల బెరడుల్లో లాక్ అయిపోయాయి. కోట్ల సంవత్సరాల పాటు ఒక అంబర్ ఫాసిల్ రూపంలో ఉండిపోయిన ఈ దోమలపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. దోమల పొట్టలో ఉన్న రక్తంలో ఉన్న బ్యాక్టీరియా డైనోసార్ అవశేషాలకు మ్యాచ్ అయింది. దీని అర్థం ట్రయాసిక్ యుగంలో ఒక అంటువ్యాధి చెలరేగింది. అది దోమల ద్వారా వ్యాప్తి చెంది డైనోసార్లను కొంచెం కొంచెంగా చంపడం మొదలుపెట్టింది. ఆస్ట్రాయిడ్ చేసిన విస్ఫోటనం వల్లనే కాక మరోపక్క దోమలు కూడా పెద్ద పెద్ద డైనోసార్లను వ్యాధికి గురిచేసి చంపేశాయి. ఎన్ని రకాల విపత్తులు వచ్చినా గానీ ఆ కాలానికి చెందిన ఒక జాతికి సంబంధించిన జీవులు మాత్రం మనుగడ సాగించాయి. అదే మన పూర్వీకుల జాతి మామల్స్, అంటే క్షీరదాలు. ఆ జాతి జీవులు ఎలుక కంటే చిన్నగా ఉంటాయి. విపత్తులు వచ్చినప్పుడు భూమికి రంధ్రాలు చేసుకుంటూ భూమి పొరల్లోకి వెళ్ళి దాక్కుంటాయి. అలా వాటి ప్రాణాలు కాపాడుకున్నాయి. అలా ఏళ్లు గడిచే కొద్దీ రకరకాల వింత జీవుల జన్మ జరిగింది. అలా వాటి నుంచి మనుషులు ఉత్పత్తి కూడా జరిగింది. ఇప్పటి నుంచి 3 మిలియన్ల సంవత్సరాల క్రితం ఆధునిక మానవులకు మూలం ఏర్పడింది. శాస్త్రవేత్తల ఉద్దేశంలో అప్పుడు ఆ విపత్తు సంభవించకపోతే మనం అసలు పుట్టుండే వాళ్ళమే కాదట. అటువంటి పరిస్థితుల్లో ఒక ప్రశ్న ఖచ్చితంగా పుడుతుంది. అసలు నేచర్ మన దగ్గర నుంచి ఏం కోరుకుంటుంది? మన కాళ్ళ కింద ఉన్న భూమిలో 99% జీవజాతులు సమాధిలో ఉన్నాయి. ప్రకృతి విధ్వంసం సృష్టించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అయినా ప్రతిసారి ఏదో ఒక జీవి బతుకుతూనే ఉంది. అక్కడి నుంచి రూపాంతరం చెందుతూ కాంప్లెక్స్ లైఫ్గా మారుతూ వస్తుంది. ఇప్పుడు భూమిపై ఉన్న రకరకాల వేలాది జీవజాతులు బ్రతికే ఉన్నాయి. వాటిలో ఒకటైన మానవజాతి ఒక ఎవల్యూషన్కి కారణమవుతుంది. అంటే భూమిని దాటి అంగారక గ్రహానికి కూడా చేరుకోగల తెలివితేటలు ఉన్నాయి ఆ జాతికి. కానీ ఏదొక రోజు గ్రహశకలం మొత్తం భూమిని అంతం చేయగలదు. దాన్ని మాత్రం మానవ జాతి ఆపలేదు. అయితే ప్రకృతి మనిషి నుంచి ఏం కోరుకుంటుంది? ఇతర గ్రహాలపై కూడా జీవజాతిని వ్యాప్తి చేయమనా? ఎంతో భయంకరమైన డైనోసార్ల అంతాన్ని చూశాక మీకేమనిపిస్తుంది? అల్లర్లు చేస్తూ ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ ఇలా సమయం వృధా చేసుకోవడం అవసరమా? లేకపోతే అందరం కలిసి సైన్స్లో అభివృద్ధి చెందుతూ లైఫ్ని మల్టీ ప్లానెటరీగా చేయడమా? రేపేం జరుగుతుందో చెప్పలేం. ఎందుకంటే నెక్స్ట్ మరో గ్రహశకలం మనిషి అంతానికి కారణం కావచ్చేమో, చెప్పలేం. దీని గురించి మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.